మొన్న తెనాలిలో ముగ్గురు వ్యక్తులను పోలీసులు బహిరంగంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించేంత పనిచేసి లాఠీలు తీసుకొని విపరీతంగా కొట్టారు కదా. దాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిందే. పోలీసుల ఆ ప్రవర్తనను ఎవరూ కూడా స్వాగతించకూడదు. అక్కడ రకరకాలుగా అన్నారు, వాళ్ళ మీద గంజాయి కేసులు ఉన్నాయని, రౌడీ షీట్లు ఉన్నాయని, మరొకటి ఉంది అని. మనం ఆ లోతుల్లోకి అయితే అప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళదలుచుకోలేదు. అప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళదలుచుకోలేదు. ఎందుకని? వాళ్ళ మీద కేసులు ఉన్నాయా లేదా మరొకటా మరొకటా అన్నది మనం ఆ జడ్జిమెంట్ జోలికి పోవట్లే. కానీ ఎలాంటి కేసులున్నా ఎలాంటి వాళ్ళనైనా ఈ విధంగా హ్యాండిల్ చేయడాన్ని అయితే మనం స్వాగతించకూడదు. మనం వ్యతిరేకించిండేది అక్కడే. తప్పు చేసింటే చట్ట ప్రకారం ఎన్ని చర్యలైనా తీసుకోవచ్చు, మనం వాటిని స్వాగతించాల్సిందే. సరే, ఎపిసోడ్ అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాటిని ఖండించారు. ఏ ప్రజాస్వామ్యవాది అయినా ఖండించాల్సిందే, దాన్ని ఎవరూ ఎంటర్టైన్ చేయకూడదు. అటువంటి చేష్టలు ఎవరైనా ఖండించాల్సిందే, వాళ్ళు ఆ పని చేశారు. ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా రేపు తెనాలికి వెళ్తున్నారు అని. అక్కడ ఐతానగర్లో ఆ ముగ్గురు దెబ్బలు తిన్నారు కదా, అందులో ఒకరు జాన్ విక్టర్ అట. వెళ్ళి వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి అతన్ని పరామర్శించబోతున్నారు అనే వార్త నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది. ఆశ్చర్యానికి గురి చేయడానికి కారణం ఉంది. సరే, అక్కడ ముగ్గురు కదా దెబ్బలు తినింది, అయితే ఒకరిదేమో చేబ్రోలు అట, మరొకరిదేమో మంగళగిరి ఏమో అట. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సిడెంట్ జరిగింది తెనాలి కాబట్టి, తెనాలికి సంబంధించిన వ్యక్తి ఆయన జాన్ విక్టర్ తెనాలికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అక్కడికి వెళ్తున్నారట. మిగిలిన ఇద్దరు కూడా అక్కడికి వస్తే రావచ్చేమో, ముగ్గురితో అక్కడితో ఏమైనా మాట్లాడతారేమో. సరే, నన్ను ఆశ్చర్యానికి గురి చేయడానికి కారణం ఏంటి అంటే, వీళ్ళ మీద కొన్ని కేసులు ఉన్నాయి అని, కొన్ని చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వీళ్ళు పాల్పడుతున్నారు అని పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి, దానికి సంబంధించిన వాళ్ళ మీద కేసులు ఉన్నాయి అని ఆ కేసులు కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఇక్కడ వీళ్ళను పరామర్శించాల్సినంత అవసరం ఉందా నిజంగానే? వాళ్ళ మీద పోలీసులు పాల్పడింది డెఫినెట్లీ తప్పే, ఖండించారు, సరిపోయి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారే వెళ్ళి, సరే మాజీ ముఖ్యమంత్రి గారు తానే వెళ్ళి వాళ్ళను పరామర్శిస్తే, ఒకవేళ వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు, వాళ్ళు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ఏమైనా పాల్పడి ఉండింటే ఇవన్నీ కనుక రేపు నెక్స్ట్ రేపటి నుంచి అవి ఏమైనా హైలైట్ అయ్యి రకరకాల చర్చకు కారణమయ్యాయి అనుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది ఏ విధంగా మేలు చేస్తుంది?
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా పరామర్శించాలనుకుంటే వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు అని చెప్పి పోలీసులు చిత్రహింసలు పెట్టారు. వెళ్ళి వాళ్ళ పార్టీ కార్యకర్తలు కాబట్టి వెళ్ళి పరామర్శించి ఉంటే వాళ్ళ కేడర్కి మరింత బలం వచ్చేదేమో. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి పోయారేమో, చిన్న స్థాయి కార్యకర్తల దగ్గరికి ఎవరికైనా పోయిందంటే, లేదంటే పోసాని కృష్ణమురళి గారి దగ్గరికి పోలేకుంటే సరే ఆయన దగ్గర కాకుండా ఇంకెవరైనా చిన్న చిన్న కార్యకర్తలు ఉన్నారు కదా, అర్ధరాత్రి వచ్చి ఇళ్ళకి వచ్చి తీసుకెళ్ళిపోయారు, విచ్చలవిడిగా కొట్టారు, హింసించారు. సోషల్ మీడియాలో రకరకాల అందరూ బూతులు మాట్లాడుకుంటున్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు. అయినా కూడా వైసీపీ కార్యకర్తల మీద వేధింపులు ఉన్నాయి. ఒక చిన్న స్థాయి కార్యకర్త ఇంటికి వెళ్ళినా కూడా డెఫినెట్లీ వాళ్ళ పార్టీకి చాలా పెద్ద హైప్ వచ్చేదేమో. మరి ఆ పని జగన్ గారు అయితే చేయలేదు. ఎక్కడైనా హత్యకు గురి కాబడిన ఒకరిద్దరు ఇళ్ళకి వెళ్ళారు, హత్యకు గురి కాబడిన వాళ్ళకు. ఈ విధంగా పోలీసుల చేతిలో హింసకు గురైన వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేరు. వైసీపీ కార్యకర్తల ఇళ్ళకి కనుక ఆ విధంగా ఒకరిద్దరు ఇళ్ళకి వెళ్ళి ఉండింటే వాళ్ళ కేడర్కి చాలా చాలా బలం అయ్యేదేమో. కానీ ఇప్పుడు తెనాలిలో ఇప్పుడు ఈ ఇంటికి వెళ్ళడం ఏమో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా పాజిటివ్ ఉంటుంది, ఏ విధంగా వాళ్ళకు ఈ జగన్ గారి పర్యటన మేలు చేస్తుంది అన్న దాని మీద నాకైతే జీరో నాలెడ్జ్, నాకు అంతే, నాకు ఒక 0%, నాకేమీ క్లారిటీ రావడం లేదు ఏ విధంగా వైసీపీకి ఇది మేలు జరగచ్చు అని. పైగా బూమ్రంగ్ అవ్వచ్చేమో అనిపిస్తూ ఉంది. కొంచెం అటు ఇటు ఏమన్నా అయితే బూమ్రంగ్ అవ్వచ్చు. పోలీసులు వాళ్ళ మీద పాల్పడిన చర్య డెఫినెట్లీ అప్రజాస్వామికంగా ఖండించాలి. కానీ వాళ్ళ ఇళ్ళ దగ్గరికే వెళ్ళి పరామర్శించాలి అన్న నిర్ణయం చూడాలి. కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ జగన్ గారి పర్యటన ఏ విధమైన మేలు చేస్తుంది అని. ఒకవేళ వాళ్ళ మీద గంజాయి రిలేటెడ్ కేసులు ఉన్నాయనో, రౌడీ షీట్ రిలేటెడ్ కేసులు ఉన్నాయనో ఇదే కనుక నిజమైతే ఆ వివరాలన్నీ కనుక జగన్ గారు అక్కడికి వెళ్ళారంటే వెళ్ళొచ్చే నెక్స్ట్ క్షణం నుండి చాలా పెద్ద చర్చ జరుగుతుంది. ఒకవేళ అవి ఉండడమే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చాలా చాలా బూమరంగ్ అవుతుంది, అందులో అయితే అనుమానం లేదు. మీరు చూస్తూ ఉండండి.